అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Mixed vegetable pakodi చేసి చూపిస్తానండి. పకోడీ పిండి కలిపేటప్పుడు ఈ ట్రిక్ తోటి కలపండి, కరకరలాడుతూ పకోడీలు చాలా చాలా బాగా వస్తాయి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. తర్వాత కప్పు బంగాళదుంప తురుము వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు క్యాబేజీ తురుము వేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివేనండి. అంటే కప్పు క్యారెట్ తురుము అలాగే కప్పు బంగాళదుంప తురుముకి అరకప్పు క్యాబేజీ తురుము సరిపోతుంది. తర్వాత ఇప్పుడు కప్పు సన్నగా తరిగిన పాలకూర తరుగు వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా అలాగే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. తర్వాత పావు స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత పావు స్పూను చాట్ మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసే కంటే కూడా చేత్తో మిక్స్ చేసుకుంటే అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. చూడండి, ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నిటినీ ముందుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పులు శనగపిండి వేసుకోవాలి. మనం తీసుకున్న వెజిటేబుల్స్కి కరెక్ట్ క్వాంటిటీ అండి. 2 కప్పులు శనగపిండి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత పావు కప్పుతోటి ముప్పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేయటం వల్ల పకోడీలు అనేది కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోయకుండా అన్నీ ఒకసారి కలుపుకోవాలి. అంటే వెజిటేబుల్స్లో వాటర్ ఉంటాయి కదండి, అందుకనే ఫస్టే నీళ్లు పోయొద్దని చెప్పాను. నీళ్ళకు బదులు ఇవేనండి పలచగా ఉన్న మజ్జిగ పోసి కలుపుకుంటే పకోడీలు అనేది కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మరీ ఎక్కువ పోసుకోకూడదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ పోసారనుకోండి కొంచెం శనగపిండి వేసుకోవచ్చు, లేదు కొంచెం గట్టిగా ఉంటే మజ్జిగ కొంచెం పోసుకోవచ్చు. ఇలా మజ్జిగ పోయటం వల్ల కరకరలాడుతూ పకోడీలు చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. అదే లూజ్ అయిందనుకోండి ఆయిల్ పీల్చేస్తాయి. అందుకని పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీలు వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే పకోడీలు వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. వేసిన వెంటనే కదపకుండా 2-3 నిమిషాల తర్వాత ఇలా పకోడీల్ని అన్ని వైపులా చూడండి, ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ కలర్ ఏం రానవసరం లేదండి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవండి. నేను టిష్యూ వేశాను కానీ అస్సలు ఈ పకోడీలు ఆయిల్ పీల్చలేదు. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన మిక్స్డ్ వెజిటేబుల్ పకోడీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.